నెల్లూరు రూరల్ 19వ డివిజన్ ముత్యాలపాలెం నందు టీడీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాహన పర్యటన ఘనంగా నిర్వహించారు. బాజా భజంత్రీలతో, గుర్రపు డాన్సులతో, కూచిపూడి నాట్యాలతో, భరతనాట్యాలతో వేలాది మందితో భారీగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ముత్యాలపాలెం సెంటర్ వద్ద సభలో కోటంరెడ్డి మాట్లాడారు.
బిట్రగుంట సునీల్ గారు, వెంకటేష్ గారు, అక్కినేని.
అమ్మా, నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు కానీ ఉంటే సైకిల్ గుర్తు ఓటేయండి, నాకు ఓటేయండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేయండి, సైకిల్ గుర్తు ఓటేయండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అవాస్తవం ఉన్నా కూడా మీరు నేరుగా ఇక్కడ నేను అడగొచ్చని కూడా కోరుకుంటూ, అమ్మా, 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే, 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనితీరు గురించి ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నారమ్మా. అమ్మా, ఈరోజు సరుకుల ధరలు ఎంత? కిరాణా షాపు వెళితే ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం, నూనె అన్ని, బెల్లం కాడి నుంచి అన్ని సరుకుల ధరలు ఎంత? అమ్మా, ఏదైతే అన్నిటికీ మించి నెల నెల ప్రేమతో మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే, కరెంటు తీగలు పట్టుకోబోలా, ఆ బిల్లులు పట్టుకుంటే చేతులు షాకు, గుండె దరదడ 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 మోగే పరిస్థితి. ఇకపోతేనమ్మా, గ్యాస్ ఛార్జీలు కానీ పెట్రోల్ డీజిల్ ధరలు ఇతర రాష్ట్రాల్లో ఎంత, మన రాష్ట్రంలో ఎంత ఆలోచన చేయండి అమ్మా.
ఆఖరికి ఇసుక, చంద్రబాబు గారి ఇసుక ఉచితంగా ఇస్తే ఇల్లు కట్టాలంటే, రోడ్డు వేయాలంటే, కాలువ వేయాలంటే, చర్చి కట్టాలంటే, మసీదు కట్టాలంటే, దేవస్థానం కట్టాలంటే, దర్గా కట్టాలంటే, కప్పు వేసుకోవాలంటే, గోడ కట్టుకోవాలంటే ఇసుక కావాలా? ఆ రోజు ఇసుక ఉచితంగా ఇస్తే ఈరోజు ఆ ఇసుక బంగారం అయిపోయినటువంటి పరిస్థితి తల్లి. అన్నిటికీ మించమ్మా ఎంత బాధాకరం అంటే ఒక స్థలం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత పెద్ద ఎత్తున పెంచేస్తారో మీరు చూశారు. ఇకపోతే కొండ మహిళా తల్లులందరినీ ఒక్క మాట అడుగుతున్నానమ్మా. అమ్మా, పోయినసారి జగనన్న ఓట్ల కోసం మన దగ్గరికి వచ్చినప్పుడు ఒక్క మాట చెప్పాడమ్మా, గుర్తు చేస్తాను, గుర్తు ఉందో లేదో మీరే చెప్పాలా? అమ్మా, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం నాకు ఇస్తే 5 ఏళ్ల పరిపాలనలో ఒక్క బ్రాందీ బాటిల్, ఒక్క బ్రాందీ బాటిల్ ఆంధ్ర రాష్ట్రంలో కనపడనీయకుండా చేసి మళ్ళీ మీకు ఓటు కోసం వస్తా, ఒక్క బ్రాందీ బాటిల్ కనపడినా ఓటు అడిగేదానికి రాను అని చెప్పారు లేదా తల్లి? ఏం తమ్ముడు చెప్పారు లేదా? ఏమ్మా చెప్పారు లేదా? చెప్పారు లేదా? మరి తమ్ముడు ఎంత బాగా కనపడుతుందంటే రూపాయి బ్రాందీ 4 రూపాయలు, రూపాయి బ్రాందీ 4 రూపాయలు, అది కూడా కల్తీ బ్రాందీ. కల్తీ మొత్తం మనమే కలపటం, మనమే పైన లేబుల్ వేయటం మనమే, డబ్బులు వసూలు చేసటం మనమే. ఆ కల్తీ బ్రాందీ తాగి అక్కల్లారా చెల్లెళ్ళారా, గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి కల్తీ బ్రాందీ తాగి గత 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాల 3000 మంది చనిపోయారమ్మా. 3000 మంది చనిపోయారు. కొన్ని లక్షల మంది లివర్లు, కిడ్నీలు ఆరోగ్య సమస్యలతో హాస్పిటల్లో చేరారు. తమ్ముడు ఇంకో తమాషా తెలుసా? మామూలుగా మనం కార్డు ఎత్తుకొని పోతే టికెట్లు కానీ బట్టల అంగడిలో కానీ ఎక్కడైనా సరే కార్డు అలౌ చేస్తారు. బ్రాందీ షాపు పోతే no card, only cash, cash ఇవ్వాలి. ఎందుకంటే అమ్మా ఈ కార్డు ద్వారా తీసుకుంటే గవర్నమెంట్ సమాధానం చెప్పాలా. నేరుగా క్యాష్ తీసుకుంటే ఏది 3000 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయేటట్లు చేసి లక్షలాది మందిని హాస్పిటల్ పాలు చేసినటువంటి ఆ బ్రాందీ ద్వారా వచ్చిన క్యాష్ నేరుగా మన ఇంటికి చేరాలంటే డబ్బులు తీసుకోవాలా. అది పరిస్థితి తల్లి. ఇకపోతేనమ్మా తెలుగుదేశం హయాంలో దళితులకి, ముస్లింలకి, గిరిజనులకి, బీసీలకి లోన్లు ఇచ్చేవాళ్ళు వ్యాపారాలు చేసుకునే దానికోసం. 5 ఏళ్లలో దళితులకి, ముస్లింలకి, గిరిజనులకి, బీసీలకి ఒక్క లోనైనా వచ్చిందా? వచ్చి ఉంటే ఎవరైనా చేయెత్తొచ్చు.
రానా కదా, పథకమే రద్దు చేశారు. అన్నిటికీ మించి తల్లి అన్నా క్యాంటీన్, పేదోడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్ మన హర్నాథపురం సెంటర్లో ఉండిందమ్మా. అన్నా క్యాంటీన్ ఏం పాపం చేసిందమ్మా? 5 రూపాయలు భోజనం పెట్టేది. అన్నా క్యాంటీన్లో ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు. ఎన్టీఆర్ గారికి జగన్ గారికి గొడవ ఏందో నాకు తెలియదు. నాకు తెలిసి ఎన్టీఆర్ గారు చనిపోయే నాటికి జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్కి పోతా ఉంటాడు నిక్కర్లు వేసుకొని. మరి ఎన్టీఆర్ గారి పేరుందని పేదోడి ఆకలిని తీర్చి అన్నా క్యాంటీన్లు మూసేశారు. నేను అడుగుతున్నా ముత్యాలపాలెం మేరీ మాత బొమ్మ వద్ద నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని, ఒకవేళ ఎన్టీఆర్ గారి పేరే నీకు ఇష్టం లేకుంటే జగనన్న క్యాంటీన్ పెట్టు, ఎందుకు పేదోడి ఆకలిని తీర్చి అన్నా క్యాంటీన్లు మూసివేశావు? ఇది న్యాయమా? ఎటు జగన్ గారికి అలవాటే. మన ఆస్తుల పట్టాదారు పుస్తకాల మీద చక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. సర్వే రాళ్ళు నాటితే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. స్కూల్లో పిల్లకాయలకి కమ్మరకట్లు బెల్లం ముక్కలు ఇస్తే దాని మీద జగన్మోహన్ గారి ఫోటో ఉంటుంది. మరి అన్నా క్యాంటీన్ నీకు ఎన్టీఆర్ గారి పేరు ఇష్టం లేకుంటే జగనన్న క్యాంటీన్ పెట్టు. అలా కాదు, పేదోడి ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్ ని నిర్దాక్షిణ్యంగా కూల్చివేసిన పరిస్థితి. ఆ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మామూలు సాగు అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే 5 లక్షలు వచ్చేదమ్మా. ఈరోజు అది ఎట్టబోయిందో కూడా తెలియదు, చంద్రన్న బీమా ఎట్టబోయిందో కూడా తెలియదు. అన్నిటికీ మించి తల్లి బాధాకరం ఏంటంటే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, దానికి పెద్ద ఖర్చు కూడా కాదన్నా. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ 200 మంది సలహాదారులు ఉన్నారు. ఆ 200 మంది సలహాదారులకి నెలకిచ్చే జీతం కాదనుకుంటే ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఇవ్వచ్చు. దాన్ని కూడా తీసేసిన పరిస్థితి.